హాయ్, హలో, నమస్తే మిత్రులందరికీ. నవరాత్రోత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మేము మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించుకోవడం జరిగినది. ఈ మీకోసం ఒక్కసారి చూడుర్రిగా మా మట్టి గణపతి, మా పిల్లలు, మా గణపతి ఎట్లా పెట్టినాం, ఏం చేసినాం, చిన్నగా అన్ని షార్ట్కట్లో మీకోసం మీకు చూపించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. అందరికీ నమస్తే, బాయ్. బోలో గణేష్ మహారాజ్ की జై! బోలో గణేష్ మహారాజ్ की జై! ఓకేనా?
Okay, okay.
మీరు అనుకుంటారా?
గణపతి బప్పా!
ఇంకా బయట.
గణపతి బప్పా! తుల్చా మల్చా! గణపతి బప్పా!
ఎటైనా సరే, ఇటైనా సరే, అటైనా.
కొట్టినాక దింపుతారా? ఇప్పుడు దింపు ఇక.
గణపతి బప్పా!
ముంచండి, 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 ముంచుకుంటా తీర్రి.
మళ్ళీ.
దానికి భయం అవుతుంది.
వేసినందుకు.
ఆమో.
బోలో విఘ్నేష్ మహారాజ్ కి. మంచిదిరా.